జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి అవకాశం ఇంతమంది కేరింతల మధ్య పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడదామా, ఆ మాటలు విందామని వచ్చేటువంటి మీ ఎమోషన్ మధ్య మాట్లాడడం కొద్ది ఇబ్బంది అయినా ఒక విషయం మాత్రం చెప్పాలి. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అక్రమ అరెస్టుతో రాత్రి ఐదు మూడు గంటలకి వెళ్ళి నంద్యాలలో బస్సుని కొట్టి ఆయన్ని అరెస్టు చేసి ఏ కేసులో పెడుతున్నామో చెప్పకుండా డెబ్బై ఏళ్ల వయసులో ఆయన్ని అక్కడి నుంచి కారులో తీసుకొని వచ్చి విజయవాడ వరకు తిప్పి తిప్పి ఆయన అరెస్ట్ చేసిన విధానానికి రాష్ట్రంలో వెంటనే స్పందించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఆయన్ని సంఘీభావం తెలపడానికి వస్తే ఎంతో మంది ఎన్నో అడ్డంకులు, మరి అన్ని అడ్డంకులు మించి అక్కడికి వచ్చి అక్కడికక్కడ స్పాంటేనియస్ గా రాష్ట్ర భవిష్యత్తు నాశనం అవుతుంది, ఈ రాష్ట్రాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పి అక్కడికక్కడ తెలుగుదేశం పార్టీతో కలిసి నడవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ యావత్ కార్యకర్తలు ఆ రోజే మీకు కూడా అభిమానులుగా తయారయ్యారని చెప్పి మరొకసారి ఏమాత్రం అనుమానం లేకుండా మీకు తెలియజెప్తున్నాం సార్. విశాఖపట్నం ఇప్పుడే మా సోదరులు అందరూ చెప్పారు, విశాఖపట్నంలో మీరు అడుగెడుతున్నారంటే మా ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మీరు ఏ నియోజకవర్గానికి అడుగు పెడుతున్నా మీరు రాకూడదని ప్రత్యర్థులు కోరుకుంటున్నారు. దానికి కారణం మీరు ఎండగట్టే తీరు. ఒక యువరాజ్యం అధ్యక్షుడిగా పదిహేను ఏళ్ల క్రితం ఏ ఎమోషన్ ఉందో దానికి తగ్గ రెట్టించిన ఉత్సాహంతో మీరు మాట్లాడుతున్న ప్రతి మాట ప్రజల్లో, యువతలో, మహిళలో ఒక ఉత్సాహాన్ని నింపుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, ముఖ్యంగా జగన్ రెడ్డి వైఫల్యాల్ని ఎక్కడికక్కడ ఎండగడుతూ రాష్ట్ర భవిష్యత్తుకి మరి మీరు ఇస్తున్నటువంటి మరి ఏ ప్రాధాన్యత ఉందో అది విశాఖ కూడా కోరుకుంటుంది. విశాఖని ప్రశాంతతని మరి కాపాడాలంటే అది ఒక ఎన్డీఏ ప్రభుత్వం వల్ల, మరి అది నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కాంబినేషన్ తో రానున్న రోజుల్లో మనకి అందిస్తారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు గారు.